హాయ్ అండి, మనకి పోలి పాడ్యమి రాబోతుంది కదా. అయితే ఈ పోలి పాడ్యమి రోజు నాడు మనం ఏ విధంగా దీపాలని వదులుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. అయితే ముందుగా మనం తెల్లవారుజామునే నిద్ర లేచి యథావిధిగా ఇంటిలోనే పూజకి శివుడికి విష్ణువుకి యథావిధంగా పూజనైతే ఆచరించుకోవాలి. తరువాత నదికి కానీ చెరువుకు కానీ లేదు అనుకుంటే తులసికోట దగ్గర కానీ, తులసికోట ఆనవాయి లేని వాళ్ళు ఈ మాదిరిగా బోరుబావి దగ్గర కానీ నూతులు ఉన్న నుయ్యి దగ్గర కానీ ఈ పూజనైతే ఆచరించుకోవాలి. అయితే ముందుగా బోరు బావి దగ్గర శుభ్రపరచుకొని బోరు దగ్గర గంగమ్మ ఉంటుంది కాబట్టి ఆ గంగమ్మకి బొట్లు అవి పెట్టుకుని యథావిధిగా కిందన పసుపుతో కానీ గోపేడతో కానీ అలికి ముగ్గులు అవి వేసుకోవాలి. తులసమ్మ ఆనవాయి ఉన్న వాళ్ళు తులసి కోట దగ్గర శుభ్రంగా ఈ మాదిరిగా అలికి ముగ్గులవి వేసుకొని ముందుగా కార్తీక దామోదరుడికి యథావిధిగా పూజను ఆచరించుకున్న తర్వాత పోలితల్లి పూజని ఆచరించుకోవాలి. ఆ తల్లి పూజని ఆచరించిన తర్వాత నదిలో కానీ అంటే నీటిలోని దీపాలని వదులుకోవాలి. ఈ పోలి పాడ్యమి రోజునాడు నదికి కానీ చెరువుకు కానీ వెళ్ళి అక్కడే స్నానం అది ఆచరించి పోలితల్లిని పూజని చేసుకొని అక్కడే దీపాలని నదిలో కానీ చెరువులో కానీ వదులుకుంటే కార్తీక మాసం నెల రోజులు చేసిన పుణ్యం అయితే మనకు లభిస్తుంది. అయితే ఇప్పుడు ముందుగా మనం ఒక పళ్ళెం తీసుకొని అందులో శుభ్రమైన నీళ్ళు వేసుకొని అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, కొద్దిగా అక్షింతలు, పువ్వుల్ని వేసుకొని గంగమ్మని ఆహ్వానం చేసుకోవాలి. ఈ పూజకి ఇత్తడిది కానీ రాగిది కానీ పళ్ళాన్ని అయితే ఉపయోగించాలి, స్టీల్ని అయితే అసలు ఉపయోగించకూడదు. ఇప్పుడు పూజకి ముందుగా పసుపు గణపతిని చేసుకొని గంగమ్మ దగ్గర పెట్టుకోవాలి. అలాగే ముప్పై మూడు ఒత్తుల్ని పువ్వొత్తుల్ని ముందు రోజు నైటే నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ వేసి నానబెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే మూడు వందల అరవై ఐదు రోజుల ఒత్తిని కూడా మనం ముందు రోజు నైటే నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక పండుని వినాయకుడికి నైవేద్యంగా ఉంచాలి. అలాగే తాంబూలం పోలి తల్లికి రెడీగా పక్కన ఉంచాలి. ఇప్పుడు పళ్ళను కూడా పోలి తల్లికి నైవేద్యంగా ఉంచుకొని తర్వాత చలివిడి వడపప్పును కంపల్సరిగా మనం నైవేద్యానికి ఆ పోలి తల్లికి ఇవ్వాలి. అయితే ఇక్కడ అంటి డప్పులు తీసుకున్నాం కదా, అంటి డప్పుల్లోని మనం మూడు వందల అరవై ఐదు రోజుల ఒత్తును కూడా వేసుకుంటే చాలా మంచిది. నెల రోజులు కూడా చేయలేని వాళ్ళు ఈ ఒక్కరోజు మూడు వందల అరవై ఐదు రోజు ఒత్తులు ముప్పై మూడు ఒత్తులు వేసుకుని ఈ పోలి పాడ్యమి చేసుకుంటే నెల రోజులు చేసిన ఫలితం అయితే మనకి లభిస్తుంది. ఈ కార్తీక మాసము నెల రోజులు చేయని వాళ్ళు ఈ ఒక్క రోజైనా సరే ఇలా దీపాలని అంటిడెప్పల్లో వేసుకుని నదిలో వదిలితే నెల రోజులు చేసిన ఫలితం ఈ ఒక్క రోజులోనే మనకి లభిస్తుంది. ఇప్పుడు ఎవరికైనా తాంబూలం ఇవ్వటం కోసం ఒక తాంబూలాన్ని కూడా రెడీగా ఉంచుకోవాలి. ముందుగా దీపాలని వెలిగించేటప్పుడు ఈ కర్పూరాన్ని ఇలాగా దీపాలకి పైన ఇలా ఉంచుకోవాలి.
అయితే ఇప్పుడు ఏకహారతితోటి వినాయకుడికి ముందుగా దీపం వెలిగించుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళని నదిగా భావించి మనం దీపాలని వదులుకుంటాం కాబట్టి గంగమ్మకి కూడా ఒక దీపం వెలిగించి యథావిధిగా వినాయకుడికి షోడోపచార పూజనైతే ఆచరించుకోవాలి. ఈ పోలి పాడ్యమి రోజునాడు మనం దీపాలని వదులుకునేటప్పుడు నది దగ్గర వదిలినా, గంగ దగ్గర ఎక్కడ వదిలినా, అంటే తులసికోట దగ్గర వదిలినా, బోరు బావి దగ్గర వదిలినా, నూతుల దగ్గర వదిలినా, నదులు చెరువుల దగ్గర వదులుకున్నా సరే కంపల్సరీ చుక్కలు కనపడుతుండగా మనం దీపాలను అయితే వదులుకోవాలి. ఈ విధంగా వినాయకుడికి షోడోపచార పూజను పూర్తి చేసుకున్న తర్వాత మనం గంగని తలుచుకుంటూ ఇలాగ బొటకన వేళ్ళతో పళ్ళెంలో నీళ్ళని తిప్పుతూ ఆ నీళ్ళని నమస్కరించుకోవాలి. ఇలా గంగకి నమస్కరించుకున్న తర్వాత గంగమ్మకు కూడా యథావిధిగా పువ్వులతోని అక్షింతలతోని కూడా పూజని ధూపదీప నైవేద్యాలతో గంగమ్మ పూజనైతే ఆచరించుకోవాలి. తరువాత ఏకహారతితో కానీ లేదంటే అగరబత్తితో కానీ ఈ దీపాలని వెలిగించుకోవాలి. దీపాలని వెలిగించేసుకున్న తర్వాత దీపజ్యోతులకి గంధంతోని కుంకుమతోని బొట్లను పెట్టి పువ్వులతోని అక్షింతలతోటి మనం దీపజ్యోతులకి నమస్కరించుకోవాలి.
ఇక్కడ మనం ముప్పై మూడు ఒత్తుల్ని ఎందుకు వేసుకోవాలనుకుంటే నెలకి మనకి ముప్పై రోజులు కానీ ముప్పై ఒక్క రోజు కానీ వస్తుంది కదా, అందుకోసం ముప్పై ఒక్క ఒత్తుని కలిపి వేసుకొని మరుసటి రోజు మనం దీపాలను వెలిగించుకునేటప్పుడు ఒకటి కాకుండా రెండు వేసుకోవాలి.
ఇప్పుడు దీపాలకి నమస్కరించుకొని దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అని చెప్పుకుంటూ కళ్ళకు హత్తుకొని ఈ దీపాలని నదిలో విడిచిపెట్టేటప్పుడు కార్తీక దామోదరుణ్ణి, పరమేశ్వరుణ్ణి, గంగమ్మని, పోలి తల్లిని అందరినీ తలుచుకుంటూ ఈ దీపాలని నదిలో విడిచిపెట్టి ఇలా మూడు సార్లు నదిని కలు కదుపుతూ ఉండాలి. ఇలా కదిపేటప్పుడు మనం నదిలో దీపాలను వదులుతున్నప్పుడు ఈ దీపాలు కదిలితే చాలా మంచిది. పోలి తల్లికి కొబ్బరికాయను కూడా నివేదించి ఇప్పుడు ధూపదీప నైవేద్యాలతో పోలి తల్లికి పదే పదే నమస్కరించుకొని, అమ్మ ఈ కార్తీక దీపాలని ఇలా నదిలో వదులుకుంటున్నాము, ఈ నెల రోజులు చేసిన పుణ్యాన్ని మాకు ప్రసాదించు తల్లి, నీలాగే మాకు కూడా స్వర్గలోక ప్రాప్తిని ప్రసాదించు తల్లి అని వేడుకుంటూ పూజనైతే చేసుకోవాలి. పోలి తల్లి కథను కూడా చేతిలో అక్షంతలు పట్టుకుని ఇప్పుడు చదువుకోవాలి. అయితే పోలి తల్లి అంత భక్తితో ఈ కార్తీక మాసం చేసింది కాబట్టి ఆ తల్లికి స్వర్గలోక ప్రాప్తి లభించింది. ఇక్కడ ఎన్ని దీపాలను వెలిగించాము అన్నది కాదు, భక్తితో ఒక్క దీపం వెలిగించినా ఆ పరమేశ్వరుడికి అందుతుంది. మనం కార్తీక మాసం పూజ చేశాము అంటే కథలో ఉన్న పోలితల్లి అత్తగారులాగా పూజ చేయకూడదు. పోలితల్లిలాగా ఈ చిన్ని దీపం పెట్టినా ఆ పరమాత్ముడికి చేరుతుంది. ఈ విధంగా భక్తి చే భక్తితో చేసిన పూజే చాలా గొప్పది. అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా మంగళహారతిని ఇచ్చేసుకొని
ఎవరికైనా ముత్తైదువులకి ఒక్కరికి కానీ ఇద్దరికి కానీ
ముగ్గురికి కానీ తాంబూలాన్ని ఇచ్చుకుని వాళ్ళకి భోజనం పెడితే చాలా మంచిది. ఇంతేనండి ఈ పోలి పాడ్యమి పూజా విధానము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.